Hindu dharmam ప్రేక్షకులందరికీ నా నమస్కారం. ఈరోజు day 6 of International Yoga Day special ప్రోగ్రామ్కి స్వాగతం. సో ఈరోజు అండి మనం నేర్చుకోబోయే టాపిక్ ఏంటి అని అంటే స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ. ఈ స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ అనేది ఇంతకుముందు ఓన్లీ చాలా ఏదో పెద్ద పెద్ద స్టాక్ మార్కెట్లో చేసేవాళ్ళు, హెడ్ ఫండ్ మేనేజర్సు, ఇట్లాంటి వెరీ హెక్టిక్ అంటే మిలిటరీలో పనిచేసే వాళ్ళు, వీళ్ళకు ఉండేదండి స్ట్రెస్. కానీ ఈ కాలంలో చూస్తే అసలు జాబ్ చేసే సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్కి మాత్రమే కాదు, ఇంట్లో ఉండే హౌస్ వైఫ్స్కి, ఈవెన్ 10th class, even ఎల్కేజీలో ఉన్న పిల్లలకు కూడా స్ట్రెస్ ఉంటున్నది. ఎందుకు చెప్తున్నానంటే, నేను సచిన్ భరద్వాజ్, నా పేరు సచిన్ భరద్వాజ్, నేను సైకాలజిస్ట్ని. నా దగ్గరికి చిన్న చిన్న పిల్లల్ని సైకాలజీకి కౌన్సిలింగ్కి తీసుకొస్తారు. ఏమని అంటారంటే, మా పిల్లవాడికి స్ట్రెస్ ఉందండి అని అంటారు. నాకు అసలు మతిపోతుందన్నమాట. చిన్న పిల్లవాడికి స్ట్రెస్ ఏంటండి? చిన్న పిల్లలు అంటే ఏంటి? వాళ్ళు దేవుళ్ళతో సమానం. వాళ్ళు ఎలా ఉండాలి? వాళ్ళు చాలా ప్రశాంతంగా, వాళ్ళు చాలా హ్యాపీగా ఉండాలి. అటువంటిది పోయి అంత చిన్న చిన్న పిల్లలకే స్ట్రెస్ అంటున్నారు, 10th క్లాస్కే డయాబెటీస్ అంటున్నారు, ఈ 12th స్టాండర్డ్కి వస్తేమో సూసైడ్ కేసులు అంటున్నారు. సో ఈ వాతావరణంలో చాలా మార్పులు వచ్చేసాయి అన్నమాట. సో అందుకని చెప్తున్నాను నేను, ఈ స్ట్రెస్ అనేది ఏంటంటే చాలా చిన్నది కాదు. ఏదో ఊరికే బట్టతలు వచ్చేసింది, లేదంటే 4-5 సిగరెట్లు తాగుతున్నారు, ఓన్లీ ఇంతే కాదండి, ఇలా ఈ సూసైడల్ టెండెన్సీస్ కూడా పోతుందన్నమాట. సో అందుకని నేను దీని గురించి నేను యోగాలో ఏ విధమైనటువంటివి చేస్తే మనం స్ట్రెస్ని మనం రెడ్యూస్ చేసుకోవచ్చు, ఏ విధమైనటువంటి ఎక్సర్సైజెస్ చేస్తే మనం మళ్ళీ ఒక నార్మల్ పర్సన్ లాగా చేయొచ్చు అనే దాని గురించి నేను మాట్లాడదాం అనుకుంటున్నాను. సో స్ట్రెస్ లేకుండా జీవితం ఉండాలి అని అంటే అసలు జాబులు చేయకూడదు, బయటికి వెళ్ళకూడదు, ఇటువంటివి నేను చెప్పను. ఎందుకు అని అంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో జాబ్స్ కానీ, స్కూల్స్ కావచ్చు, ఈ ఇంటర్మీడియట్లో ఉండే ప్రెషర్ కావచ్చు, వీటన్నిటిని తప్పించుకోవడం యాక్చువల్లీ అవుతుందా అని అంటే not possible కదా. ప్రతి వాళ్ళ పిల్లోడికి మంచి ఇంజనీరింగ్లో సీట్ రావాలి, ప్రతి వాడి పిల్లోడికి యుఎస్ఏ పోవాలి, ప్రతి వాళ్ళకి ఒక మంచి జాబ్ కావాలి, ఆ తర్వాత మళ్ళీ మంచి బంగ్లా అండ్ కారు కొనుక్కోవాలి. సో అన్నిటికీ అనమాట. అంటే మనకి కావాల్సిన దానికన్నా ఎప్పుడైతే అంటే మీ దగ్గర 10 రూపాయలు ఉన్నాయి, 10 రూపాయలతోనే మీరు లైఫ్ని ప్లాన్ చేసుకుంటే ప్రాబ్లం ఉండదు. మనం ఏం చేస్తామంటే 10 రూపాయలు ఉన్నప్పుడు 20 రూపాయలకి లేదంటే 100 రూపాయలు లైఫ్కి, లైఫ్ స్టైల్కి మనం ప్లాన్ చేసుకున్నప్పుడే ఎక్కడ లేని ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. So that is the main reason. And today మనం ఏంటంటే చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేసుకుని మళ్ళీ దాన్ని ఎటువంటి ఏమంటాము మళ్ళీ బ్యాలెన్స్ చేసుకుని మళ్ళీ ఒక నార్మల్ లైఫ్కి ఎలా రావాలనేది చూద్దాం. సో ఇప్పుడు మొదట ఆసనానికి వద్దామండి. దీని పేరు బాలాసన. బాలాసన అంటే దాని పేరులోనే ఉంది కదా, బాల అంటే ఏంటి? పిల్లలు. సో ఒక పిల్లవాడి, చంటి పిల్లోడు ఎలా పడుకుంటాడండి? మీరు ఇంట్లో చాలాసార్లు చూసే ఉండి ఉంటారు. ఎలా పడుకుంటారు వాళ్ళు? బోర్లా పడుకుని తలేమో ఇక్కడ ఉంటుంది, కాళ్ళేమో ఇట్లా ఉంటాయి కదా. సో అటువంటిది మనము చేస్తామన్నమాట. దీనికి వేరే పేరు కూడా ఉంది, ఏమని? శశాంకాసన అనేది కూడా ఉన్నది. శశాంకాసనం అని అంటే ఏంటంటే అది ర్యాబిట్ పోజ్ అనమాట. So almost both of them are same కాబట్టి, సిమిలర్గానే ఉంటాయి కాబట్టి బాలాసన అనొచ్చు, లేదు అని అంటే ఈ దీన్ని పెట్టి పిలవచ్చు, ఏది ర్యాబిట్ పోజ్ అని కూడా మనం పిలవచ్చు. సో అది ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు చూద్దాం. ముందుగా వజ్రాసనంలో కూర్చోండి. వజ్రాసనంలో కూర్చున్న తర్వాత కాళ్ళు రెండు పక్క పక్కనే ఉండాలండి. ఒక కాలు మీద ఒక కాలు ఇట్లా వేసుకోవద్దు. ఎక్కువ నేను చూస్తూ ఉంటాను ఇలా పెట్టుకుని ఇట్లాగా ఇట్లాగా పెట్టుకుంటూ ఉంటారు, అట్లా కాదు, రెండు కాళ్ళు కూడా పక్కనే ఉండాలి ఇలా. ఆ తర్వాత రెండు కాళ్ళ మధ్యన 4 వేళ్ళంత గ్యాప్ ఉండాలి. సో 4 వేళ్ళంత గ్యాప్ ఉన్నది. Okay, perfect. ఇప్పుడు ఏం చేయాలి అని అంటే మెల్లగా చేతులు పక్క నుంచి పైకి, పైనుంచి క్రిందికి, అంటే ఈ విధంగా పెట్టుకోండి. కొంచెం డిస్టెన్స్లోనే, అంటే ఇందాక మనం టేబుల్ టాప్ అనే ఆసనం గురించి మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, ఆ విధంగా వచ్చి ఆ తర్వాత ఇట్లా ఈ విధంగా కంప్లీట్గా ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం నేలకి టచ్ అయ్యేటట్టు, దాని తర్వాత మీ తల కూడా కిందకి ఇట్లా పెట్టేసుకుని అలా రిలాక్స్ అవ్వండి. ఇలా ఒక 10 సెకండ్లు ఉండండి. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. మెల్లగా లేచి యథావిధిగా వచ్చేసేయండి. దీని పేరు బాలాసన అండి. సో ఈ ఆసనం వేశారనుకో మీకు ఎక్కడ లేని రిలాక్సేషన్ వచ్చేస్తుందండి.
మీకు ఈ ఆసనం మీరు చేశారని అంటే చాలు, ఎక్కడ లేని రిలాక్సేషన్ వచ్చేస్తుంది. మీరు బెడ్ మీద పడుకుని నైట్ టైం నాకు నిద్ర పట్టట్లేదు అని ఫోన్ చూసుకుని ఇట్లా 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 స్క్రోల్ చేసే కన్నా మీరు జస్ట్ ఈ ఆసనం బెడ్ మీద వేసి పడుకోండి. నాకు తెలిసి పొద్దున్న లేచేసరికి మీరు అదే పొజిషన్లో పడుకుని అట్లాగే పడుకుని పోతారు. సో అంత ఎఫెక్టివ్ అనమాట. సో జస్ట్ మీరు <clears throat> ఖాళీ టైంలో ఈవినింగ్ టైమ్స్ లేదు అని అంటే morning times and especially night times అయితే మీరు పక్కా చేయండి. స్ట్రెస్ వల్లే చాలామందికి అసలు నిద్ర కూడా పట్టట్లేదు. స్ట్రెస్ అంటే ఒక స్ట్రెస్ అనేది ఏంటి అని అంటే అదొక క్యాన్సర్ లాంటిది అనమాట. ఒక చోట అనేది ఉండదు, అది చాలా చాలా చోట్లకి వ్యాపించేస్తుంది. స్ట్రెస్ వల్ల తినలేము, స్ట్రెస్ వల్ల ఏమంటాము బ్యాడ్ హ్యాబిట్స్ అలవాటు అవుతాయి, స్ట్రెస్ వల్ల నిద్ర పట్టదు. సో ఇటువంటివి స్ట్రెస్ వల్ల వర్క్ సరిగ్గా చేయలేము. సో అన్నిటి మీద ఎఫెక్ట్ చేస్తుందండి. రిలేషన్స్ కూడా పాడైపోతాయి, వర్క్ డిస్టర్బ్ అవుతుంది, ఇన్ని ఇన్ని అవుతాయి అన్నమాట. అదేదో ఒక చిన్న ఇది కాదు. ఇప్పుడు ఇక్కడ ఎవరికన్నా వేరే ఎవరికన్నా ఇలా కట్ అయింది అనుకోండి, ఆ పర్సన్ ఆ రోజుకి మాత్రమే ఈ చేత్తో రాయలేడు. కానీ స్ట్రెస్ అనేది ఒకటి వస్తే రాయడం పక్కన పెట్టండి, అసలు ఏ పని కూడా చేయలేకుండా అయిపోతున్నారు అనమాట. సో అందుకని చెప్పి ఈ చిన్న చిన్నవి ఆసనాలు ఏమంటాము, చిన్నవే కదా ఏం చేస్తామని పక్కన పెట్టద్దు, డెఫినెట్గా మీరు చేయండి. చేస్తే you will see the definitely results. Okay, ఇప్పుడు రెండో ఆసనానికి వెళ్దామండి. మార్జాలాసన అంటే క్యాట్ అండ్ కౌ పోస్చర్ అని చెప్పాను కదా, ఆ ఆసనం చేద్దాం ఇప్పుడు. దీనికి ఎలా అంటే సేమ్ ఇందాకట్లాగే మనం చేస్తాము. చేసి టేబుల్ టాప్ పొజిషన్కి వచ్చి దాని తర్వాత బ్యాక్ని ఆర్చ్ చేస్తాం అనమాట. ఇంకొకటి మీరు అబ్జర్వ్ చేస్తే మనము ఈ స్ట్రెస్ రిలేటెడ్ ఇవన్నీ కూడా మనం చేస్తున్నవన్నీ కూడా మన వెన్నుపూసని ఇట్లా ఇట్లా దాన్ని బాగా కొంచెం పిండుతున్నాం. అబ్జర్వ్ చేశారా? అంటే దాని అర్థం మీ స్ట్రెస్ అంతా కూడా మీ వెన్నుపూసలోనే ఉంటుంది కదా. ఎందుకు అంటున్నాను, భయం వేసింది, ఎవరన్నా మిమ్మల్ని గట్టిగా భయపెట్టారు, ఏమంటారు, ఇక్కడి నుంచి ఇక్కడికి నాకు చల్లగా అనిపించిందిరా, వెన్నుముకంతా నాకు ఒక్కసారి షేక్ వచ్చేసిందిరా అని అంటారు కదా. అవును కదా, సినిమాల్లో కూడా డైలాగ్ ఉంటుంది, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు భయం పుట్టాలా అంటారు. సో ఏమవుతుందంటే మీకు ఎప్పుడైనా భయము, మీకు ఎప్పుడైనా స్ట్రెస్ ఇట్లాంటివి వచ్చినప్పుడు అండి మీ వెన్నుపూసలోనే అవి ఉండిపోతుంది అనమాట. సో ఆ వెన్నుపూసను మళ్ళీ మనం ఒక్కసారి ఇట్లా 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 చేసామనుకో, ట్విస్ట్ చేసి దాన్ని కొంచెం మళ్ళీ అడ్జస్ట్ చేసామనంటే ఆ భయం అనేది పోతుంది. లేదు అని అంటే అది అట్లాగే ఉండిపోయి పేరుకుపోయి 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 ఒకేసారి బ్లాస్ట్ అయిపోతుంది కదా. సో అంతవరకు తీసుకెళ్లకుండా మనం ఏ రోజుకి ఆ రోజు స్ట్రెస్ని వెంటనే క్లియర్ చేసేద్దాం. ఓకే, సో రెండో ఆసనానికి వెళ్ళిపోదాం రండి. ముందుగా వజ్రాసనంలో కూర్చోండి. ఇందాక చెప్పాను కదా, వజ్రాసనంలో ఇలా కూర్చుంటారు అండ్ కాళ్ళని ఇలాగే పెట్టుకోండి, పైకి ఇలా పెట్టద్దు. ఆ తర్వాత కాళ్ళ మధ్యన గ్యాప్, చేతుల మధ్యన గ్యాప్ రెండు కూడా సేమ్ ఉండాలి. దీని పేరు క్యాట్ అండ్ కౌ పోస్చర్ అంటారు, మార్జాలాసన అని అంటారు. రైట్. ఇప్పుడు ఏం చేయాలి అని అంటే నడుముని కిందకి బెండ్ చేసి తలని పైకి ఈ విధంగా ఇలా పోస్చర్లో ఒక 5 సెకండ్లు ఉండండి. 1 2 3 4 5. Okay, very good. Opposite, నడుము పైకి తల కిందకి. 1 2 3 4 5. Very good. ఇంకొకసారి చేద్దాం. పైకి, తల పైకి. 1 2 3 4 5. మీరు నడుముని ఎంత ఆర్చ్ చేయగలిగితే అంత ఆర్చ్ చేయండి. మీరు ఎంత ఆర్చ్ చేస్తే మీకు అంత మంచిది. నెక్స్ట్ తల కిందకి అండ్ షోల్డర్స్ అండ్ బ్యాక్ పైకి. 1 2 3 4 5. Very good. Relax. Relax అయ్యి మళ్ళీ మీ పొజిషన్లోకి వచ్చేసేయండి. మీరు ఈ మార్జాలాసనం ప్రతిరోజు చేస్తే మీకు స్ట్రెస్ అనేది దూరం అవుతుంది. ఎందుకో కూడా చెప్పాను కదా, మీ బ్యాక్ని, మీ స్పైనల్ కార్డ్ని మంచిగా మీరు ట్విస్ట్ చేయాలన్నమాట. ఒకసారి ఇట్లా బ్యాక్, ఇట్లా ఫ్రంట్ ఇట్లా చేసి దాని తర్వాత సైడ్స్ కూడా ట్విస్ట్ చేశారనుకోండి, అక్కడ ఉన్నవన్నీ కూడా పోతాయి. ఓకే, సో ఇప్పుడు దాకా మనము ఏమేమి చేసామో మీరు అబ్జర్వ్ చేశారు కదా. ఫస్ట్ది అయితే కంప్లీట్గా ఇట్లాగా ముందుకు బెండ్ చేసాం, తర్వాతది బ్యాక్ అండ్ ఫ్రంట్ చేసాం. ఆ తర్వాత ఇంకేం చేయొచ్చు, ట్విస్ట్, సైడ్ ట్విస్ట్ అనమాట. సైడ్ ట్విస్ట్లు చేసుకోవచ్చు. ఈ సైడ్ ట్విస్ట్లు అండి మామూలుగా అయితే నుంచుని చేస్తాము. నుంచుని చేయడం మీకు తెలుసు, పీటీ క్లాస్లో అందరూ చేపిస్తారు కదా, ఇలా ఇలా చేపిస్తారు, లేదంటే ఇలా ఇలా చేపిస్తారు. సో నేను ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నానంటే కుర్చీలో కూర్చుని కూడా చేసుకోవచ్చు దీన్ని, లేదనంటే కింద కూర్చునైనా కూడా చేసుకోవచ్చు అనమాట. సో అటువంటిది నేను చెప్పాలనుకుంటున్నాను. సో సింపుల్ అండి, ఏం లేదు. కాళ్ళని మీరు ఇలా దగ్గరగా పెట్టుకోండి, లేదు అని అంటే ఇలా పెట్టుకున్నా ఓకే. బట్ ఇంకో ఈ మోకాళ్ళు రెండు కూడా ఒకే పొజిషన్కి వచ్చేలాగా మీరు ఇలా పెట్టుకున్నారనుకో బాగుంటుంది అనమాట. అంటే ఈ విధంగా మీరు తెచ్చుకొని ఇదిగోండి. సో ఇప్పుడు ఈ రెండు కూడా ఒకే పొజిషన్లో ఉన్నాయి కదా. ఆ తర్వాత మీరు ఏం చేస్తారంటే మీ ఇదేంటి నా లెఫ్ట్ థై, లెఫ్ట్ థై దగ్గర రైట్ హ్యాండ్ పెట్టండి అండ్ లెఫ్ట్ హ్యాండ్ ఏమో బ్యాక్కి పెట్టి ఇలా బ్యాక్కి చూడండి ఈ విధంగా. ఓకే, ఇలా ఒక 5 సెకండ్స్ ఉండండి. 1 2 3 4 5. Okay, very good. ఇలాగే ఇంకొకసారి కూడా ఒక 3 సెట్స్ చేసేసేయండి ఇలాగే.
ఇంకొకసారి 1 more, 1 2 3 4 5. Very good. So ఇంకొక సెట్ కూడా మీరు చేసేసుకోండి. ఈ లోపల సెకండ్ సెట్కి వెళ్దాం, ఆపోజిట్ వైపు. సో ఇప్పుడు ఏం చేయాలంటే కాళ్ళను మళ్ళీ మార్చాలి. కాళ్ళని ఈ విధంగా మార్చేసుకుని నా చెయ్యి ఇక్కడ పెట్టుకుని ఇప్పుడు ఇది రైట్ లెగ్ పైకి వచ్చింది. రైట్ లెగ్ పైకి వచ్చింది కాబట్టి లెఫ్ట్ హ్యాండ్తో దీన్ని ఇక్కడ పట్టుకుంటున్నాను. పట్టుకుని ఇలా బ్యాక్కి ట్విస్ట్ అవ్వండి, spinal twist. Ready, 1 2 3 4 5. Very good. So ఇక్కడి నుంచి మళ్ళీ ఇంకొకసారి 1 2 3 4 5. Very good. So నేనైతే 2 సార్లు వేసాను, బట్ మీరు 3 సార్లు చేసేసుకోండి. సో సైడ్స్కి ట్విస్ట్ అయింది, పైకి కిందకి ట్విస్ట్ అయింది. ఈ ఎడ్జ్ నుంచి అంటే ఈ మూలం అంటారు కదా, ఈ మూలాధార దగ్గర నుంచి కూడా ఇట్లాగా మనం ట్విస్ట్ చేసాం. సో ఇన్ని విధాలుగా అన్ని పార్ట్స్లో కూడా మనం ట్విస్ట్ చేసేసాం కాబట్టి ఇప్పుడు మన బాడీలోంచి స్ట్రెస్ అనేది పోతుంది. వెన్నుపూసలో ఉన్న భయం పోతే మనకి స్ట్రెస్ కూడా పోతుంది. ఓకే, డైలీ మీరు చేసుకోండి. ఇవంతా కూడా ఎక్కువ టైం పట్టే ఆసనాలు కాదు. సో ఇవన్నీ కూడా జస్ట్ ఒక 15 సెకండ్ల నుంచి 20 సెకండ్లు ఉంటాయేమో ఒక్కొక్కటి. సో మీరు మ్యాక్స్ ఒక 30 ఏంటి అసలు 3 నిమిషాలు, 3 నిమిషాలు కేటాయిస్తే చాలు, మీ లైఫ్ అంతా కూడా సెట్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు దాకా మనము ఆసనాల గురించి తెలుసుకున్నాం. స్ట్రెస్ అండ్ యాంగ్జైటీని తగ్గించుకునే ఆసనాలన్నీ కూడా మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రాణాయామంలోకి వెళ్దాం. ఓకే, సో ప్రాణాయామంలో ఏముంటాయండి? ప్రాణాయామంలో భ్రామరి అనే ఒక అద్భుతమైన ప్రాణాయామం ఉంటుందన్నమాట. ఇది ఏంటంటే మిగిలిన ప్రాణాయామాల్లా కాదు, మనకి బ్రెయిన్కి ఒక పర్టికులర్ వేవ్స్ అనేది వెళ్తాయండి. మన బ్రెయిన్ అంతా కూడా మళ్ళీ రిలాక్స్ అయిపోతుంది అనమాట. సో అటువంటి వేవ్స్ని మనకి మనమే క్రియేట్ చేసుకుని మన బ్రెయిన్ని మళ్ళీ మనం ఏమంటాం, రిజ్యూనేట్ చేస్తాం అనమాట. ఈ స్ట్రెస్, యాంగ్జైటీ ఇవన్నీ కూడా పోయి మళ్ళీ ఒక ఫ్రెష్ బ్రెయిన్ లాగా మనం తయారయ్యేలాగా మనం చేయగలుగుతాం. దాని పేరే భ్రామరి ప్రాణాయామం అన్నమాట. సో భ్రామరి అంటే ఏంటి? భ్రమరం. భ్రమరం అనగా ఏంటండి? సాంస్క్రిట్ తెలిసిన వాళ్ళైతే, హిందీ సాంస్క్రిట్ తెలిసిన వాళ్ళైతే చెప్పేస్తారు కదా. భ్రమరం అనగా తుమ్మెద. సో ఒక తుమ్మెద ఎలా సౌండ్ చేస్తుందండి?
అంటుంది కదా. సో అదే సౌండ్ మనం చేస్తాం. అదే సౌండ్ మనం చేస్తే ఆ సౌండ్తో మన బ్రెయిన్స్ అంతా కూడా మళ్ళీ ఒక్కసారి రిలాక్స్ అయిపోతుంది. సో ఎలా చేయాలి అనేది మనము ఇప్పుడు తెలుసుకుందాం. ఓకే, సో ఏం చేయాలంటే ముందుగా మీరు కంఫర్టబుల్గా సీటెడ్ పొజిషన్ ఏదైనా పర్లేదు. మీరు కుర్చీలో కూర్చుంటా అంటే కుర్చీలో కూర్చోవచ్చు, లేదు నేల మీద కూర్చుంటాను ఇట్లాగా అని అంటే నేల మీద కూర్చోవచ్చు. పద్మాసనంలో కూర్చుంటారా, వజ్రాసనంలో కూర్చుంటారా, నాలా సుఖాసనాలో కూర్చుంటారా అనేది మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో మీ కంఫర్ట్ బట్టి మీరు కూర్చోండి. సో కూర్చున్న తర్వాత అండి రెండు చేతుల్లో ఈ చూపుడు వేలు అంటాం కదా, ఇండెక్స్ ఫింగర్ అంటారు. సో ఇండెక్స్ ఫింగర్ని మాత్రమే తీసుకోండి, మిగిలినవి ఏవి కాదండి, మిగిలినవి ఏవి వద్దు మనకి. కొంతమంది ఇలా పెట్టుకోండి, ఇలా కూడా చేస్తారు, but I don't suggest that. Just మీరు you stick to your fingers, ఈ ఫింగర్స్ని ఫిక్స్ అవ్వండి. ఓకే, సో ఈ ఫింగర్స్ మీ చెవులలో ఇలా పెట్టేసుకోండి. సో కంప్లీట్గా ఇట్లా చెవులో పెట్టేసుకోవచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే ఇది ఉంది కదా, ఇదే ఒక లాక్ లాగా దీన్ని మూస్తారు. మీ ఇష్టం, మీకు మామూలుగా అంటే ప్రాక్టికల్గా అయితే దీన్ని చెవుల్లో పెట్టుకోమని చెప్పారు. మీరు ఏమంటాము దీన్ని ఇక్కడ ఉన్న ఈ పార్ట్తో చెవును మూస్తాను అని అంటే మీ ఇష్టం, బట్ I would recommend వీటిని మీ చెవుల్లో ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత మరీ ప్రెషర్ ఇవ్వద్దు, ఎంత ఇవ్వాలో అంతే ఇవ్వండి. ఇచ్చిన తర్వాత మీరు ఒక్క సెకండ్ మీరు చూసుకుంటే చుట్టుపక్కలవి కూడా వినిపిస్తాయి, మామూలుగా చుట్టుపక్కల శబ్దాలు కూడా వినిపిస్తాయి. కానీ మీరు ఎప్పుడైతే ఈ చెవుల్లో పెట్టుకున్న తర్వాత అని శబ్దం చేస్తారో, ఈ శబ్దం చేసినప్పుడు అండి మీకు అసలు ఎటువంటివి వినిపించవు. మీ పక్కన మీ పైన ఏరోప్లేన్ వెళ్ళిపోయినా సరే మీకు వినిపించదు. అంత ప్రశాంతతని మీరు ఒకేసారి ఫీల్ అవుతారు కదా. ఇప్పుడు మనము కొనుక్కునే ఈ ఎయిర్పాడ్స్ కావచ్చు, ఏదైనా సరే, యాపిల్ ఎయిర్పాడ్స్ ఏదైనా సరే, అన్నిటిలో చెప్పే ఫీచర్ ఏంటంటే యాక్టివ్ నాయిస్ క్యాన్సిలింగ్, మీకు చుట్టుపక్కల ఏం వినిపించదు, సో మీరు చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతారు అనేది చెప్తున్నారు. అందరూ చెప్పేది అదే కదా. సో ఈ ఫీచర్ని మన వాళ్ళు ఎప్పుడో కనిపెట్టేశారు. చూసారా గమ్మత్ అసలు. అదైతే మీకు ఏమంటాము చిన్న చిన్న సౌండ్స్ని ఆపుద్ది, కానీ ఇంత పెద్ద సౌండ్స్ ఏది ఏరోప్లేన్ వెళ్ళినా కూడా వినిపించనంత అడ్వాన్స్డ్ నాయిస్ క్యాన్సిలేషన్ అయితే అవి చేయలేవు. బట్ మన యోగాలో ఈ ప్రాణాయామ చేస్తుంది అనమాట. అందుకని అంత ఒకేసారి అంత ప్రశాంతతని మన బాడీ ఒకేసారి ఫీల్ అయినప్పుడు మీకు ఏమవుతుందంటే ఏమంటాము రిలాక్స్డ్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అయ్యి మీ స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ దూరం అయిపోతాయి. ఓకే, సో ఇదే అండి దీని వెనకాల ఉన్న ఫీచర్ అయితే ఇది. సో మీకు క్లియర్గా చెప్పాలనుకున్నాను. అండ్ ఇప్పుడైతే మనం చేద్దాం. ఓకే, మీరు అనే సౌండ్ మీరు ఎంతసేపు చేయగలిగితే అంతసేపు చేయండి. ఇది చాలామంది అంటే నేను చూశాను, చాలామంది ఏం చేస్తారంటే అని చేస్తారు. అలా కాదండి, ఏదో ముక్కుతా ములుగుతా అయితే చేయొద్దు. దీన్ని మీరు నాభి నుంచి అనే సౌండ్తోనే మీరు చెయ్యాలి. మీ ముక్కులోంచే గాలి రావాలి, నోట్లోంచి కాదు. అనే సౌండ్ మీరు నోట్లోంచి కాదు, మీ ముక్కులోంచి బయటికి రావాలి. అండ్ చాలా ఎక్కువ సౌండే రావాలి. ఓకే, వచ్చినప్పుడే వస్తుంది. సో ఇప్పుడు చేద్దాం. రిలాక్స్. చూశారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో. సో ఇటువంటి ప్రశాంతత కావాలంటే ఈ ప్రాణాయామ అండ్ ఆసనాలు ప్రతిరోజు ఒక 5 నిమిషాలు చేయండి. స్ట్రెస్ అండ్ యాంగ్జైటీని దూరం చేసుకోండి. నేను మీ సచిన్ భరద్వాజ్. మళ్ళీ ఇంకో వీడియోలో కలుద్దాం. నమస్కారం.